ఈ రోజుల్లో గ్రామీణ ప్రాంతాల ప్రజలు నేరుడు విక్రయించేందుకు మార్కెట్కు వస్తున్నారు. గతంలో నగరవాసులు విస్మరించిన నేరేడు ఇప్పుడు మార్కెట్లో కిలో రూ.100 వరకు విక్రయిస్తున్నారు. నేరేడు అధిక ధరకు అమ్ముడవుతోంది, కానీ దానివల్ల కలిగే లాభాలు తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. ఆయుర్వేద నిపుణుడు నాగేంద్ర నారాయణ్ శర్మ మాట్లాడుతూ కాల్షియం, ఐరన్, మెగ్నీషియం, సోడియం, ఫాస్పరస్, విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్లు వంటి అవసరమైన పోషకాలు జంబూలో పుష్కలంగా లభిస్తాయని తెలిపారు. నేరేడు మన శరీరాన్ని అనేక వ్యాధుల నుండి రక్షించడంలో సహాయపడుతుందని ఇలాంటి అనేక శాస్త్రీయ పరిశోధనలు కూడా కనుగొన్నాయి. ఈ పండు తినడం వల్ల గుండె కూడా ఆరోగ్యంగా ఉంటుంది. ఇందులో అధిక స్థాయిలో పొటాషియం ఉంటుంది. ఇది గుండె కొట్టుకునేలా చేయడంలో చాలా సహాయపడుతుంది. అంతేకాకుండా ఇది గుండెను ఆరోగ్యంగా ఉంచడంలో సహాయపడుతుంది. స్ట్రోక్ మరియు గుండెపోటు అవకాశాలను తగ్గిస్తుంది. రక్తపోటును నియంత్రించడంలో కూడా ఇది చాలా ప్రభావవంతంగా ఉంటుంది. ఆయుర్వేద నిపుణుడు డాక్టర్ నాగేంద్ర నారాయణ్ శర్మ మాట్లాడుతూ జంబూలో అనేక రకాల విటమిన్లు, మినరల్స్ పుష్కలంగా ఉన్నాయని, ఇవి శరీరంలోని మంచి కణాలను ఆరోగ్యంగా ఉంచడంతో పాటు వ్యాధి నిరోధక శక్తిని త్వరగా పెంచేందుకు దోహదపడుతుందని తెలిపారు. ఈ విధంగా మీరు తక్కువ అనారోగ్యానికి గురవుతారు. మీ శరీరం యొక్క రోగనిరోధక వ్యవస్థ మెరుగ్గా ఉంటుంది. జంబూ తీసుకోవడం వల్ల అధిక మూత్ర విసర్జన, అధిక దాహం, చక్కెర స్థాయి పెరుగుదల మొదలైన మధుమేహం లక్షణాలను తగ్గించవచ్చు. దీని విత్తనాలు, ఆకులు ఔషధంగా కూడా ఉపయోగిస్తారు. అలాగే నేరేడు విత్తనాల పొడి మధుమేహ రోగులకు చాలా ఉపయోగకరంగా.